Khammam జిల్లా కూసుమంచి మండలం పాలేరు జలాశయం నుంచి దిగువ రైతులకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగార్జున సాగర్ రెండో జోన్ కి నీటిని విడుదల చేశామని, కాంగ్రెస్ అంటేనే వ్యవసాయం, కరెంట్ అని నీళ్ల కోసం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా గోదావరి పైన రావాల్సిన వాటా గురించి దృష్టి సారించిందని, శ్రీశైలం డ్యాం పైన ఉన్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టడం వల్ల ఖమ్మం, నల్గొండ జిల్లా రైతులకు ఇబ్బందిగా ఉంటుందని గతంలో ప్రెజెంటేషన్ ఇవ్వడం జరిగిందని ఆయన అన్నారు. ఏపీ ప్రభుత్వం రాయలసీమ వద్ద ప్రాజెక్టు కట్టుకుంటేటటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆపలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే న్యాయం జరుగుతుందని ప్రజలు అధికారంలోకి తీసుకొచ్చారని, బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారాలని ప్రజలు గమనించాలని కోరారు. గత ఏడాది సెప్టెంబర్లో కురిసే వర్షానికి దెబ్బతిన్న పాలేరు ఎడమ కాలువ పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశామని తెలిపారు. రైతును రాజును చేయడానికి ఇందిరమ్మ ప్రభుత్వం కృషి చేస్తుందని, రాష్ట్ర ప్రజలు మాకు అవకాశం కల్పించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ రుణపడి ఉంటామని అన్నారు. పాలేరు నాగార్జున సాగర్ ఆయకట్టు రెండు లక్షల యాభై ఐదు వేల మూడు వందల నలభై నాలుగు ఎకరాలకు సాగునీరు విడుదల చేశామని, గడిచిన సంవత్సరంలో వరదలకు ఖమ్మం జిల్లాలో అనేక ప్రాంతాలతో పాటు పాలేరు మెయిన్ కెనాల్ తెగిన వాటన్నిటిని లాస్ట్ సీజన్ వాటర్ అయిపోయిన తర్వాత రిపేర్లు చేశామని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆయకట్టు కోసం కృష్ణ బేసిన కూడా ఇన్స్లో వచ్చిన కారణంగా రిపీట్ కృష్ణా బేసిన కూడా ఇన్ఫ్లో వచ్చిన కారణంగా మొదటి పంటకు డోకా లేదని, వానదేవుడు కూడా అడ్వాన్స్ గా పదిహేను రోజుల ముందు వర్షాలు పడ్డాయని, కావున రిజర్వాయర్ లోకి కూడా నీరు సమృద్ధిగా వచ్చిందని అన్నారు. రైతులకు ఇచ్చిన వాగ్దానాలన్నిటినీ అమలు చేస్తామని, రైతులకు రుణమాఫీ, రైతు భరోసా ఇచ్చామని, గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసి పోయారని, ఈ ప్రభుత్వం ఎప్పుడూ రైతులకు అండగా ఉంటుందని, ఎన్ని కుయక్తులు వచ్చినా రైతును రాజును చేయడానికి ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు.
స్వాగతం సార్. అసలు ఎక్కడ బ్రేక్ వేసినట్టు లేరు.
నమః సదస్పదే నమః
నీకు రాదు ఎంత చేసినా.
అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ప్రజాశ్చ పుండరీకాని వరుణో ధ్రువం దేవో బృహస్పతిః రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
అన్నా, మీరు
అందరూ కరతాళ ధ్వనులు. శతమానం భవతి యదా.
పాలేరు రిజర్వాయర్కి డౌన్ స్ట్రీమ్లో ఉన్న నాగార్జున సాగర్ ఆయకట్టు సుమారు రెండు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలకి కృష్ణా బేసిన్లో ఉన్న ఈ ఆయకట్టుకి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు భట్టి గారు, నేను ఇద్దరం కలిసి ఇప్పుడే ఈ కెనాలకి ఈ సంవత్సరం పంటకి నీళ్లు వదలటం జరిగింది. ప్రధానంగా గడిచిన సంవత్సరం ఏదైతే ఆగస్టు జులై చివరి నుంచి ఆగస్టు మొదటి వారంలో తీవ్రమైన వర్షాలు ఈ బేసిన్లో కురిసిన కారణంగా కనీ విని ఎరగని వరదలతో ఖమ్మం జిల్లాలో అనేక ప్రాంతాలు ముంపుకు గురవటమే కాకుండా పంట నష్టం జరగటమే కాకుండా ప్రధానంగా నాగార్జున సాగర్ మెయిన్ కెనాలు, అట్లే పవర్ ప్లాంట్ కూడా, ఈ పాలేరుకు డౌన్ స్ట్రీమ్ లో ఉన్న పవర్ ప్లాంటు, ఈ పాలేరుకు డౌన్ స్ట్రీమ్ ఉన్న నాగార్జున సాగర్ మెయిన్ కెనాలు డిస్ట్రిబ్యూటర్స్ చాలా వాషౌట్ అయ్యాయి, అనేక యూటీలు కొట్టుకుపోయాయి. వాటన్నిటినీ వాటన్నిటినీ లాస్ట్ సీజన్ వాటర్ ఇచ్చి ఈటం అయిపోయిన తర్వాత యుద్ధ ప్రాతిపదిక మీద చాలా వరకు ఇప్పటికే ఆ యూటీలు, ఆ స్ట్రక్చర్స్, ఆ మైనర్స్, మేజర్స్ని మెయిన్ కెనాల్ని రిపేర్ చేశాం. చేసిన తర్వాత గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, నేను, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారు, బాలసాని గారు, రాజా గారు, ఇంకా చాలామంది మిత్రులు అందరం సమక్షంలో గౌరవ భట్టి గారు ఇప్పుడే గేట్లు ఓపెన్ చేయటం జరిగింది. ఇది క్రమేపీ ఇప్పుడు నాలుగు వందల క్యూసెక్లు రిలీజ్ చేశాం. ఇది క్రమేపీ పెంచుతూ ఈ రాబోయే త్రీ ఫోర్ డేస్ లో ఏదైతే ఫుల్ డిశ్చార్జి నాగార్జున సాగర్ పాలేరుకు డౌన్ స్ట్రీమ్ ఉన్న ఆయకట్టు కోసం, తెలంగాణ రాష్ట్రంలోని ఆయకట్టు కోసం ఫుల్ డిశ్చార్జ్ రాబోయే ఈ ఫోర్ ఫైవ్ డేస్ లో ఫుల్ డిశ్చార్జ్ రిలీజ్ చేయడం జరుగుతుంది.
ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రాత్రి ఉప ముఖ్యమంత్రి గారు నాతో మాట్లాడటం జరిగింది. నీటిపారుదల శాఖ మంత్రి గారు కూడా మాట్లాడటం జరిగింది. భగవంతుడు దీవెనలతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కృష్ణా బేసిన్కి కూడా ఎప్పుడూ లేని విధంగా ఒక పదిహేను రోజుల ముందే ఇన్ఫ్లోస్ సైజబుల్గా వచ్చిన కారణంగా కృష్ణా బేసిన్లో కూడా మొదటి పంటకి డోకా లేని విధంగా ఈనాడు నీరు వచ్చింది, ఇంకా వస్తా ఉంది. చాలా శుభసూచకం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పక్షపాతి ప్రభుత్వం ఎలా అని చెబుతూ వస్తామో ఆ వానదేవుడు కూడా ఆ వానదేవుడు కూడా ఈ సంవత్సరం అడ్వాన్స్గా ఒక పది పదిహేను రోజు వర్షాలు ముందు రావటమే కాకుండా ఈ బేసిన్లో పైన కృష్ణా బేసిన్లో కానీ అటు గోదావరి బేసిన్లో కానీ పైన వర్షాలు పడ్డ కారణంగా రిజర్వాయర్లో కూడా సమృద్ధిగా వాటర్ వచ్చింది, ఇంకా వస్తుంది. ఇది శుభసూచకం మా రైతన్నలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా. మీకు తెలియంది కాదు, రైతును రాజు చేసే దాంట్లో రైతుల పక్షపాత ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ కేబినెట్ మంత్రులమందరం రైతులకు ఇచ్చిన వాగ్దానాలన్నిటినీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా రైతును రాజు చేసే దాంట్లో ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏవైతే ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుంది అనుకున్న అన్ని వర్గాలకి, అందుట్లో ప్రధానంగా రైతన్నలకి రైతు రుణమాఫీ కానీ, రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా కార్యక్రమం గత ప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి రెండు విడతల్లో పదివేల రూపాయలు ఇస్తే ధనిక రాష్ట్రంగా ఉన్న ఆనాడు అప్పుల కుంపట్లో నింపిపోయినా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసిపోయినా రైతును ఆదుకునే దాంట్లో, రైతుకు అండగా ఉండే దాంట్లో ఈ ప్రభుత్వం మొన్ననే మీరందరూ ప్రత్యక్షంగా చూశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అన్న మాట ప్రకారం తొమ్మిది రోజుల్లో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలని రైతన్నలకి వారి ఖాతాల్లో టింగ్ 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 అంటూ జమ చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాదు, వరేస్తే ఉరే అన్న ప్రభుత్వానికి భిన్నంగా, వారి ఆలోచనలకి భిన్నంగా రైతును రాజు చేసే దాంట్లో వరి వేస్తే ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుంది, ప్రోత్సహిస్తుంది అని చెప్పిన మాట ప్రకారం సన్న వడ్లకి మద్దతు ధరే కాదు, క్వింటాలకి అదనంగా ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి గడిచిన పంటలో ఇచ్చాం. ఈ పంటలో కూడా కొన్ని ఇచ్చాం, మిగిలినవి కూడా రాబోయే కొన్ని రోజుల్లో అవి కూడా ఇవ్వబోతున్నాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని రైతన్నలకి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని, రైతుల పక్షపాతంగా అయిన ఈ ప్రభుత్వం భవిష్యత్తులో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కుయుక్తులు ఎవరు పన్నినా రైతును రాజు చేసే దాంట్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, రైతన్నులందరూ కూడా ప్రభుత్వం ఏదైతే సన్నడ్లు రికమెండ్ చేసిందో ఆ రకాలు పెట్టాలని.
నాగార్జున సాగర్ జోన్ టూ ఆయకట్టుకి, అట్లాగే పాలేరు రిజర్వాయర్కు ఉన్నటువంటి ఆయకట్టుకు కూడా కలుపుకొని నీళ్లను వదిలేటువంటి ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి సమక్షంలో నేను, అట్లాగే రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కమిషనర్ గారు, ఇరిగేషన్ వ్యవసాయ శాఖ అధికారులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియచెప్పాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే వ్యవసాయం, కాంగ్రెస్ అంటేనే కరెంటు, కాంగ్రెస్ అంటేనే బహుళార్థక సాధక ప్రాజెక్టు. వీటన్నింటిని కూడా దూరదృష్టితో భవిష్యత్ తరాలకి ఉపయోగపడేట్టుగా పునాదులేసి కట్టినటువంటి ఆ ప్రాజెక్టుల ద్వారానే ఇప్పటికి కూడా ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళు ఇవ్వగలుగుతున్నాం. ఏ నీళ్ల కోసం అయితే ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నామో ఆ ఏర్పాటు చేసుకున్న రాష్ట్రంలో ధనిక రాష్ట్రంగా ఆనాటి టీఆర్ఎస్ పార్టీకి ప్రభుత్వాన్ని అప్పచెప్తే కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడకుండా ఇక్కడ ప్రాంత ప్రజలకి ఇబ్బంది జరిగేటట్టుగా వాళ్ళు తీసుకున్న చర్యలే ఈరోజు రాష్ట్రానికి భారంగా మారాయి. అలా భారంగా మారినటువంటి పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కించడానికి, కాపాడటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా దృష్టి సారించి కృష్ణానది పైన, గోదావరి నది పైన, రెండింటి పైన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రావాల్సినటువంటి వాటా గురించి, పూర్తి చేసుకోవాల్సిన ప్రాజెక్టుల గురించి దృష్టి సారించి ముందుకు పోతా ఉన్నారు. వారు చేసినటువంటి టీఆర్ఎస్ వారు చేసినటువంటి తప్పిదాలని బహుశా మీ అందరికి కూడా తెలుసు. ఆ రోజు శ్రీశైలం డ్యామ్ పైన ఉన్నటువంటి జూరాల శ్రీశైలం మధ్యలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టడం వల్ల ముఖ్యంగా నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్లో ఉన్నటువంటి రెండో జోన్లో ఉన్న ఖమ్మం జిల్లా ప్రజలకు ఇబ్బందిగా ఉంటుందని, అట్లాగే మొదటి జోన్లో ఉన్నటువంటి నల్గొండ జిల్లా వాళ్ళకు కూడా కొంత ఇబ్బందిగా ఉంటుందని పదే పదే వాస్తవ పరిస్థితుల్ని ఆనాటి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజల సమక్షంలో మీడియా సంస్థ సంస్థల నాయకత్వంలో వారి మధ్యలో కూడా ప్రజెంటేషన్స్ ఇవ్వటం కూడా జరిగింది. మరి నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్కి వచ్చేటువంటి ఈ మేజర్ కెనాల్లో రోజుకి నియరింగ్ అబౌట్ వన్ టీఎంసీ నీళ్లు డ్రా చేసుకోవటానికి అవకాశం. అటువంటిది శ్రీశైలం పైన పర్ డే లెవెన్ టీఎంసీ వాటర్ని డ్రా చేసుకునే కెపాసిటీతో ఏపీ ప్రభుత్వాలు ప్రాజెక్టులు కడితే కట్టుకుంటా ఉంటే వాటిని ఆపకుండా సహకరించినటువంటి టీఆర్ఎస్ పార్టీ వల్లే ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది ఏర్పడేటువంటి ప్రమాదం ముంచుకొని ఉంది. ఆ రోజు ఇక్కడ ఈవెన్ పాలేరు రిజర్వాయర్ దగ్గరకు కూడా వచ్చి జరిగేటువంటి జరగబోయేటువంటి నష్టాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా ఇక్కడ వివరించడం జరిగింది. సరే, అదృష్టం కొద్దీ ప్రజల కష్టాల్ని బయటపడేయాలని, ఇందిరమ్మ రాజ్యం తేవాలని, రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆకాంక్షలు నెరవేరాలంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తే న్యాయం జరుగుతుందని రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తప్పిదాలన్నింటినీ సరిచేస్తూ రాష్ట్ర ప్రజలకు నష్టం జరగకుండా చేసే ప్రక్రియను ముందుకు పోతూ ఉంటే చేసిన తప్పిదాలు చేసినటువంటి ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు కానీ, లేకపోతే అందులో ప్రధాన భూమిక పోషించినటువంటి కేటీఆర్ కానీ, లేకపోతే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కానీ అడ్డగోలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారం చేస్తూ బురద జల్లే కార్యక్రమానికి తెరలేపారు.
దీన్ని ఈ రాష్ట్ర ప్రజలంతా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే వీటిని సరిచేసి త్వరితగతిన కృష్ణానది పైన మళ్ళీ ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలని పాలమూరు రంగారెడ్డిని ప్రయారిటీగా తీసుకుని కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ తొందరగా పూర్తి చేయాలని, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ లాంటి ప్రాజెక్టులన్నింటినీ కంప్లీట్ చేస్తూ జూరాల, నారాయణపేట కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకొని, జూరాల, నారాయణపేట, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకొని కృష్ణానది జలాల్ని ఎంత పెద్ద ఎత్తున తెలంగాణ ప్రాంతానికి వీలైనంత మేరకు ఎక్కువ మొత్తంలో తీసుకోవాలనేటువంటి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలుగా ఉన్నాయి. మొన్నటికి మొన్న గత సంవత్సరం పెద్ద ఎత్తున వరదలు వచ్చి ఇక్కడ సాగర్ లెఫ్ట్ కెనాల్ సంబంధించి పాలేరు బయట నుంచి ఉన్నటువంటి కాలువ తెగిపోతే కూడా యుద్ధ ప్రాతిపదికన వెంటనే స్పందించి పరిశీలన చేసి దాన్ని మరమ్మతులు చేయటమే కాకుండా ఈరోజు నీళ్లు వదిలిపెట్టుకుని ముందుకు పోతా ఉన్నారు. ఈ రకంగా ఈ ప్రాంత ప్రజల రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవటమే కాకుండా వారు పండించినటువంటి పంటకి పెట్టుబడి సరైన సమయంలో పెద్ద మొత్తంలో ఇవ్వాలనేటువంటి ఆలోచనతో రైతు భరోసా పేరు మీద మొన్ననే ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు.